డే 4 నవరాత్రికి ఎల్లో కలర్ అయితే వేసుకోవాలి కదా. నేను ఈరోజు ఈ డ్రెస్ మీదకి హల్దీ లుక్ అయితే రిక్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ సెట్ నేను 2.5 years back, nearly 3 years అయిపోయింది తీసుకొని కూడా, కానీ వేసుకోవడానికి అసలు టైమే కుదరలేదు. ఎప్పటి నుంచో నాకు ఆశ, నా మ్యారేజ్ టైంలో హల్దీ అసలు చేయలేదు, ఏమీ లేదు, డైరెక్ట్ మ్యారేజే. ఇప్పుడు అందరూ హల్దీలు చేసుకొని ఇట్లా రెడీలు అయ్యి ఫోటోలు దిగి నాకు చాలా ఇష్టము. ఎంత కోరికో, నాకు చాలా కోరికలు అలాగే మిగిలిపోయినాయి. ఈరోజు నేను ఆ కోరికనైతే నెరవేర్చుకుంటున్నా. ఈ జ్యువెలరీ అంతా కూడా నేను మీషో నుండే తీసుకున్నా. ప్రెజెంట్ అయితే ప్రోడక్ట్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. హిప్ బెల్ట్ అయితే కూడా నేను మీషో నుండే తీసుకున్నా. ఇంతకీ నా లుక్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. తెలుసు నాకు పెళ్ళి అయిపోయింది, పిల్లోడు ఉన్నాడు, 10 ఏళ్ళు అయిందని, ఏదో తేడాగా ఉందని చెప్పి నేనైతే ముక్కు పుడక ఒకటి యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఫేస్ ఇంకా నీట్గా చాలా బాగుంది అనిపించింది. సో నా లుక్ ఎలా అనిపించింది అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఎట్టకేలకు నా కోరిక అయితే నెరవేరిపోయింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఏమైనా ఉన్నాయా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.